హలో అండి, నమస్కారం. Indumathi official motivational talks video మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్కారం. ఒక మనిషి దేవుడిని అడిగాడంట, దేవుడా, నా జీవితం విలువ ఎంత, ఈ సమాజంలో నా విలువ ఏంటి అని అడిగాడంట. అయితే అప్పుడు ఆ దేవుడు, ఈ రాయిని తీసుకొని ఈ రాయి విలువ ఎంతో తెలుసుకొనిరా, కానీ దీనిని అమ్మకూడదు అని చెప్పాడు. అయితే అప్పుడు ఆ మనిషి ఆ రాయిని తీసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ మనిషి ఆ రాయిని తీసుకొని ఒక పండ్ల వ్యాపారి దగ్గరికి వెళ్ళాడు. అయితే ఇలా అడిగాడు, ఏమయ్యా, దీని విలువ ఎంతో చెప్పగలరా అని అడిగాడు. అయితే ఆ పళ్ళ వ్యాపారి, అయ్యా, నేను దీనికి 5 పళ్ళు అయితే ఇస్తాను, నాకు ఇస్తారా అని అడిగాడు. అప్పుడు ఆ మనిషి, లేదు, నేను దీనిని అమ్మడానికి కుదరదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ ఆ రాయిని తీసుకొని కూరగాయల వ్యాపారి దగ్గరికి వెళ్ళాడు. అయితే అక్కడ కూడా, ఏమయ్యా, దీని విలువ ఎంత ఉంటుందంటారు అని అడిగాడు. అయితే ఆ కూరగాయల వ్యాపారి, అయ్యా, నేను దీనికి ఒక 10 కేజీల కూరగాయలు అయితే ఇవ్వగలను, నాకు అమ్ముతారా అని చెప్పి అడిగాడు. అయితే అప్పుడు కూడా ఆ మనిషి, లేదు, నేను ఈ రాయిని అమ్మదలుచుకోలేను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత మళ్ళీ ఆ రాయిని తీసుకొని బంగారు నగల వ్యాపారి దగ్గరికైతే వెళ్తాడు. అక్కడ ఆ రాయిని చూపించి, సేటు, దీని విలువ ఎంత నాకు చెప్పగలరా అని అడుగుతాడు. అయితే అప్పుడు బంగారు నగల వ్యాపారి ఆ రాయిని పట్టుకొని చూసి ఆశ్చర్యపోతారు. ఏమయ్యా, దీనికి నేను 50 లక్షలు ఇస్తాను, నాకు అమ్ముతావా అని అడుగుతాడు. అప్పుడు ఆ మనిషికి దేవుడు కేవలం దాని విలువ మాత్రమే తెలుసుకోమని చెప్పాడు, కానీ అమ్మమని చెప్పలేదు. కాబట్టి లేదు, నేను దీన్ని అమ్మదలుచుకోలేను, వెళ్ళిపోతాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా ఆ బంగారు నగల వ్యాపారి మళ్ళీ, సరే సరే, దీనికి ఒక 3 కోట్లు అయితే ఇస్తాను, నాకు అమ్ముతావా అని చెప్పి అడిగాడు. అప్పుడు ఆ మనిషికి కొంచెం ఆశ అయితే కలిగింది. కానీ దేవుడు దానిని అమ్మకూడదు, దాని విలువ మాత్రమే తెలుసుకొని రమ్మన్నాడు. కాబట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత మళ్ళీ ఒక వజ్రాల వ్యాపారి దగ్గరికి అయితే వెళ్తాడు. అప్పుడు, ఏమయ్యా, దీని విలువ ఎంతో చెప్పగలరా అని అడుగుతాడు. అప్పుడు ఆ వజ్రాల వ్యాపారి ఇలా సమాధానం ఇస్తాడు, ఇంతటి వెలకట్టలేని ఈ రాయి విలువ ముందు నా విలువ సరిపోదు. నేను దీనిని నా జీవితం మొత్తం అమ్ముకున్నా, నా ఆస్తిని అమ్ముకున్నా, ఆఖరికి నన్ను అమ్ముకున్నా ఈ రాయిని నేను కొనలేను అని చెప్తాడు. అప్పుడు ఆ మనిషి ఆశ్చర్యపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ మనిషికి దేవుడు ఇలా సమాధానం ఇస్తాడు, చూసావా, నువ్వు ఈ రాయిని తీసుకొని పళ్ళ వ్యాపారి దగ్గరకు, కూరగాయల వ్యాపారి దగ్గరకు, అలాగే బంగారు నగల వ్యాపారి దగ్గరకు వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి దీని విలువను వెలకట్టారు. అసలు ధర కూడా తెలియని వజ్రాల వ్యాపారి మాత్రం దీని విలువ వెలకట్టలేనిది, నేను దీన్ని ఇంత సంపద గల రాయిని నేను కొనలేను అని చెప్పాడు. ఓ మనిషి, నీ జీవితం కూడా అంతే, నీ విలువ కూడా అంతే. నువ్వు ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో నువ్వు కూడా ఈ రాయి లాంటి వాడివే. నువ్వు కూడా ఈ రాయిలాగే నీ జీవితం విలువ కూడా వెలకట్టలేని బంగారు నిధి లాంటిది. కాబట్టి వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళ స్థాయిని బట్టి నీ జీవితం విలువ లెక్కగడతారు. నీ స్థాయిని బట్టి నీ విలువ లెక్కగడతారు. కాబట్టి నీ విలువ ఎప్పుడూ వెలకట్టలేనిదే. నువ్వు ఆణిముత్యమని తెలిసిన వాళ్ళకే నీ విలువ ఏంటో తెలుస్తుంది, నీ జీవితం విలువ ఏంటో తెలుస్తుంది. ఒక్కటి గుర్తుంచుకో, ఈ ప్రపంచంలో నీ విలువ, నీ జీవితం విలువ వెలకట్టలేనిదే. ఎవరికో ఉన్నతమైన విలువ ఉందని, ఉన్నతమైన స్థాయిలో ఉన్నారని, నీ విలువ తగ్గిందని, నీ జీవితం విలువ తక్కువ స్థాయిలో ఉందని కృంగిపోకు. ప్రతి ఒక్క మనిషి విలువ వెలకట్టలేని జీవితం, వెలకట్టలేని బంగారు నిధి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.